హాయ్ హలో నమస్తే, నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్. సో మనమైతే ఇంతకుముందు అంటే ఎగ్జాక్ట్లీ ఇప్పటికి ఇది ఆరవ రోజు, అంటే ఐదు రోజులు కంప్లీట్ అయిపోయి ఆరవ రోజులకు పడ్డది. సో మనకు ఇంతకుముందు మన దారా క్రాప్ కేర్ ఎస్ఓ గారు వెంకట్ గారు మనకు వచ్చి ఇంతకుముందు డెమో పర్పస్గా మనకు రిఫైల్ అలాగే టెరిడాక్స్, అంటే రిఫైల్ అనేది మరి దేనికోసం ఇచ్చాడు, మరి టె- టెరిడాక్స్ అనేటువంటి మందు దేనికోసం మరి అశోక్ అన్న గారికి ఇవ్వడం జరిగింది. వెంకట్ గారు ఒకసారి మరి ఆయన మాటల్లో మరి సార్ చెప్పండి, మీరు ఇంతకుముందు అంటే పత్తికి ఎలాంటి సమస్య ఉండే మీరు నిజంగా ఇవే ఇచ్చారా, ఎంత డోస్ తోటి వాడమని చెప్పారు? ఇంతకుముందు చూసినప్పుడు మరి చేను చూసినట్లయితే మరి ఫార్మర్ కూడా చాలా సాటిస్ఫాక్షన్ గానే ఉన్నట్టు అనిపిస్తుంది, ఎగ్జైట్ ఎగ్జైటెడ్మెంట్ గా ఫీల్ అవుతున్నాడు. ఒకసారి మీరు చెప్పండి, ఎలాంటి సమస్యకు మీరు మందులు ఇవ్వడం జరిగింది?
అయితే మనకు ఫార్మర్ ఏం చెప్పిండంటే, మనం చేను కూడా చూసినాం ఇక్కడికి వచ్చి, దీనికి ట్రిప్స్ మైట్స్ ఉంది, మళ్ళీ తెగుళ్ళు కూడా ఉన్నాయి, ఎరుపు రోగం ఇట్లా కాటన్ ఇట్లా ఎరుపు ఎరుపు అవుతుంది, అంతా ముద్దు ముద్దు ఉందంటే దానికి మనం రిఫైల్ ఇచ్చాము, టెరిడాక్స్ రెండు ఇచ్చాము, ఈ రెండు కాంబినేషన్లో.
ఓకే,
అయితే ఫార్మర్ చెప్పాము దీంతో తెగుళ్ళు పోతుంది, పచ్చ రోగం గిచ్చ రోగం అంతా పోతుంది, ఇదేమో ట్రిప్స్ మైట్స్ పనిచేస్తుందని చెప్పినాం. అయితే ఈ ఫార్మర్కి ఆ రోజు కొట్టించినాము, ఎంత ఇరవై నాలుగు తారీఖు నాడు కొట్టించినాము. ఇవన్నీ కొట్టిన మందులు ఇవేనా?
ఆ, నేను కొట్టిన మందులు ఇవే.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
ఇవి వాళ్ళకి సిక్స్ డేస్ అవుతుంది.
సిక్స్ డేస్.
ఇవో రోజు
అంటే ఇదివరకు వారానికంటే ముందు,
ఎట్లా పనిచేసింది?
ముందు.
వారం తర్వాత నీకేమనిపించింది అది చెప్పేసి. ఇక
ఇది మనం కొట్టిన తర్వాత ఆకు అనేది సాఫ్గా రావడం జరిగింది, దోమ ముడతలు అన్నీ పోయినాయి. ప్లస్ ఎరుపు రోగం కూడా తగ్గిపోయింది, చాలా తగ్గిపోయింది. ఎరుపు రోగం పాత ఆకు పోయినా కొత్త ఆకు చాలా వచ్చి చాలా సాఫ్గా వచ్చేసింది.
కొత్త ఆకు మంచిగా వచ్చింది అంటావు.
ప్లస్ మన గ్రోత్ కూడా దాదాపు ఒక జాయింట్ గ్రోత్ వచ్చింది ఈ మందు స్ప్రే చేసిన తర్వాత.
ఓకే.
జానెడు పెరిగింది, పెరిగిన తర్వాత
జాయింట్ పెరిగింది ఈ ఆరు రోజులలో. ఏందో మనం వచ్చే వచ్చే ఆకు కానీ గూడ కానీ సాఫ్గా వచ్చింది. మళ్ళీ దీంట్లో దోమ ముడత అన్నీ పోయినాయి, ఆకు కూడా సాఫ్ అయిపోయింది. చేను కూడా చాలా పచ్చగా అనిపిస్తుంది చూడండి. ఆ రోజు ఆ రోజు మనం చూసినప్పుడు ఇంత పచ్చగా లేకుండా చేను
అదే మీకు మందులు మంచిగా పనిచేసినాయా? మీరు రైతులకి ఏమన్నా చెప్పదలుచుకుంటారా ఇట్లా ఇవి వాడినందుకు?
ఆ, చాలా బాగా పనిచేసింది. ఏ ఏం లేదండి, మనం దీన్ని స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంది.
ఓకే, మీకేం
అయితే అతి తక్కువ ఖర్చుతోటి మంచి దిగుబడి తీసుకో తీసుకునేటువంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది.
అవునవును,
సో మనకు ఇంతకుముందు కూడా వారానికి ముందు ఉన్నటువంటి వీడియోలో చూసినట్లయితే ఆ వీడియోను మీరు ఒక్కసారి అబ్జర్వేషన్ తర్వాత అబ్జర్వేషన్ చేసిన తర్వాతనే మీరు తీసుకోండి, ఎటుకి ఏదో చెప్తున్నారు అన్నట్టుగా కాదు.
అంతే అంతే.
సో రైతు మనకు చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే, ఈ మందు వాడిన తర్వాత ఎగ్జాక్ట్లీ మనకు జానెడు కంటే మ్యాక్సిమం ఒక జానెడు పెరిగింది, వచ్చే ఆకు కూడా మంచిగా తమలపాకులాగా మంచిగా నీట్గా వచ్చింది.
ఆ కూడా సాఫ్గా వచ్చింది.
ట్రిప్స్ మైట్స్ బ్యాక్ సైడ్ కూడా మర్చిపోయిన కూడా ఎలాంటిది రాకుండా, అలాగే ఎల్లో వైరస్ కూడా అనేది రాకుండా కూడా మంచిగా నీట్గా ఉందని చెప్పి రైతు అశోక్ గారు చెప్పడం జరుగుతుంది. సో మరిన్ని వివరాల కోసం అలాగే మరి ఇది ఈ విషయాలు మరి నిజంగా మీరే రైతుతోటి మాట్లాడాలనుకుంటే మరి రైతు ఏ విధంగా స్ప్రే చేశాడు అనేటువంటి వీడియో అనేటువంటి విషయాలు మొత్తం కూడా వీడియోలో ఉన్నాయి. ఒకసారి కింద కూడా డిస్క్రిప్షన్లో రైతు అశోక్ అన్న గారి నెంబర్ కూడా మేము వేసే ప్రయత్నం చేస్తాము. సో మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన డిస్క్రిప్షన్లో కనిపించే నెంబర్కు కాల్ చేయండి. ఒకవేళ మీకు వీలు కాని సిచ్యువేషన్ ఉన్నట్లయితే డెలివరీ బాయ్ కూడా మీ దగ్గరకు వచ్చి మీకు మందులు కూడా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మంచి అతి తక్కువ ధరలతోటి మీరు మందులు వాడుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుందని చెప్పుకోవచ్చు. Thank you Ashok గారు.
Thank you.
Thank you sir.
thank you.